సార్ నాగా వస్తున్నాడు.
నిన్ను చూసి గర్వపడేవాణ్ణి.
మీరు మా ముఖ్యమంత్రి అయినందుకు నేను కూడా మిమ్మల్ని చూసి గర్వపడేవాడిని సార్.
యువతరానికి నువ్వు ఆదర్శం అవుతావు అనుకున్నాను.
యువతరానికి మీరు ఆశాదీపం అనుకున్నాను సార్.
ఏంటి మాటకు మాట సమాధానం చెప్తున్నావు?
కోర్టులో ముద్దాయి కూడా అడిగిన ప్రశ్నకు సమాధానం ఇచ్చే హక్కు ఉంటుంది సార్.
లీడర్ని చేసేసరికి ధైర్యం వచ్చిందా?
<laughs> జైలుకి వెళ్ళాను కదా సార్, అక్కడ ముద్ద దిగేసరికి ఇక్కడ కాదు సార్, ఇక్కడ మండుతుంది.
ఎందుకు? తప్పు చేసింది నువ్వేగా.
చేయించింది మీరే కదా సార్.
నేను చేయమన్నానా?
మీరే చేయించమన్నారా నీ జగదీష్ గారు చెప్పారు సార్.
చెప్పావా?
చెప్పాను సార్.
నేను అలా చెప్పని చెప్పానా?
నాకు నచ్చిన ముఖ్యమంత్రికి ఏమీ కాకూడదని అలా చెప్పాను సార్.
అందుకని అబద్ధం చెప్తావా?
I'm sorry sir.
అయినా నీ బుద్ధి ఏమైంది? నా క్యారెక్టర్ నీకు తెలీదు? ఇప్పుడు నీ భవిష్యత్తు ఏమవుతుందో ఆలోచించావా?
ఇంకా నాకు భవిష్యత్తు ఉందంటారా సార్? నా తండ్రిని నేను కోల్పోయాను సార్. మీరు నేను ముఖాలు చూసుకోగలిగిన మొక్కన బుట్టలే నా తల్లి ముఖం నన్ను ఎలా చూడమంటారు సార్? ఎలా చూడమంటారు? కన్యాదానం చేయడానికి నా తండ్రిని నా కాకుండా చేసావురా నా అక్కడిగితే నేనేం చెప్పాలి సార్, ఏం చెప్పాలి? వద్దురా మనకి రాజకీయాలు వద్దురా అని నిద్ర లేచిన దగ్గర నుంచి నిద్రపోయే వరకు మొత్తుకునే నా తండ్రి ఈరోజు శాశ్వతంగా నిద్రపోతున్నాడు సార్. వద్దు సార్, వద్దు సార్, మీకు మీ రాజకీయానికి నా నమస్కారాలు సార్. వద్దు సార్, నన్ను నన్నుగా బ్రతకనివ్వండి sir, please sir, please sir.
అమ్మా, వియ్యాల వారు మీ సంబంధం వదులుకుంటున్నామని చెప్పమన్నారమ్మా. మీ అబ్బాయి అరెస్ట్ అయ్యాడు, కృష్ణమూర్తి గారు పోయారు. ఇంత అల్లరైన కుటుంబంతో మాకు సంబంధం వద్దన్నారు. వాళ్ళు ఈ గుమ్మం తొక్కడం ఇష్టం లేకే ఈ నిశ్చయితాంబూలం నాతో తిప్పి పంపారమ్మా. వస్తానమ్మా.
నమస్కారం కృష్ణమూర్తి గారు.
నమస్కారం.
కృష్ణమూర్తి, నీ కొడుకు లాయర్ ఎప్పుడవుతాడు?
ఇంకో సంవత్సరంలో అయిపోతాడు.
అమ్మా నాతో మాట్లాడమ్మా, నువ్వు మాట్లాడకపోతే నేను తట్టుకోలేనమ్మా. అమ్మా అమ్మా నా వంక చూడమ్మా, నన్ను ఎందుకు కన్నావమ్మా? ఈ ఇంట్లో నేను తప్పు పుట్టానమ్మా, తప్పు పుట్టాను. మిమ్మల్ని అందరినీ ఏడ్పించడానికి పుట్టానమ్మా. నా మూలంగానే నాన్నగారు పోయారమ్మా. అమ్మా నేను దుర్మార్గున్నమ్మా, నన్ను కొట్టమ్మా, అమ్మా కొట్టమ్మా, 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 కొట్టమ్మా.
కాదురా బాబు, నువ్వు దుర్మార్గుడివి కాదురా, కాదురా, కాదురా.
నమస్కారం అండి.
ఏమిటి విషయం?
ఈయన కృష్ణమూర్తి గారు అబ్బాయమ్మా.
మీరు వెంట పెట్టుకొచ్చినప్పుడే తెలిసింది.
అత్తయ్య గారు, లోపలికి వెళ్ళి మాట్లాడుకుందామండి.
నువ్వు నాకేమవుతావని లోపలికి వెళ్ళి మాట్లాడుకోవాలి.
చూడండి, నా మూలంగా నా అక్క జీవితం నాశనం చేయకండి. పాపం తను చాలా మంచిది.
ఏమిటి మంచి? పెళ్లి ముహూర్తం పెట్టుకోగానే మీ నాన్న చచ్చాడు, నువ్వు జైలుకి వెళ్ళావు, ఇదేనా మంచి? ఇంకా నయం, నా కొడుకు నీ అక్క బిడ్డలో తాళి కట్టుంటే ఇంకా ఏం జరుగుండేదో.
ఏమండి, ఇదంతా నా కారణంగా జరిగింది. దయచేసి పెళ్లికి దానికి ముడి పెట్టకండి.
అంటే నువ్వు ఏడుస్తున్నా కాళ్ళు పట్టుకుంటే నేను కనికరించి పెళ్లి ఒప్పుకుంటాను అనుకుంటున్నావా?
కాళ్ళు పట్టుకోవడం నాకు అలవాట్లేదండి.
మరి ఏమిటి ఏమిటి ఏం చేస్తావు?
పంతులు గారు, మీరు ముహూర్తాలే పెడతారా లేదా జాతకాలు కూడా చూస్తారా?
బాబు జాతకాలు కూడా చూస్తాను బాబు.
అయితే పెళ్లి కొడుకు తల్లిని నేను మర్డర్ చేసే రాత గాని గీత గాని ఈ చేతిలో ఉందేమో చూడండి. ఆల్రెడీ 7 చువ్వలు లెక్క పెట్టిన వాణ్ణి, జైలు కూడు తిన్నవాణ్ణి. లెక్కల్లో ఒక ఒకటి ఒకటే, ఒక మర్డర్కైనా 100 మర్డర్లకైనా ఒకటే శిక్ష. చూడండి, ఈ 2 చేతులు జోడించి అడుగుతున్నాను. రేపు రాత్రి 10 గంటలకు మనం లగ్నపత్రికలో రాసుకున్నట్టు వెంకటేశ్వర స్వామి గుళ్ళో పెళ్లి జరగలేదనుకోండి, ఈ 2 అరచేతులు విడిపోతాయి. ఆ తరువాత ఏం జరుగుతుందో.
బాబు, మా ఇంటికొచ్చావేంటి?
వాడతాయంటే మాటలు. వాడక్కని పెళ్లి చేసుకోకపోతే నన్ను చంపుతానని బెదిరిస్తున్నాడు.
ఒకవేళ ఈ పెళ్లి గనక జరగలేదనుకో, నేనే నిన్ను చంపేస్తాను.
ఏం మాట్లాడుతున్నావే నువ్వు?
ఆ రోజు నిశ్చితార్థానికి వస్తుండగా జరిగిన యాక్సిడెంట్లో నన్ను నీ అల్లుణ్ణి కాపాడింది ఇతనే. ఇతను కాపాడి ఉండకపోతే నేను లేను, నీ అల్లుడు లేడు, నీ మనవడు లేడు. ఇలాంటి కుటుంబంతో సంబంధం మనకు దేవుడిచ్చిన బంధం అమ్మా.
Thanks అండి, మీ మేలు జన్మలో మర్చిపోలేను.
నాగరాజు, మా అమ్మ ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మీ అక్క నేను పెళ్లి చేసుకుంటాను. చంపుతామన్న బెదిరింపు కాదు, నీ మంచి మనసుకి.
ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, మాంగళ్యదేవతాయై నమః, సుమంగళీయం వధూరివాహం. ఓం మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే భద్రామి సుభగే త్వం జీవ శరదాం శతం.
ఏంటి ఆలోచిస్తున్నావు? మన పెళ్లి గురించా? నువ్వు ఆలస్యం చేసావు అనుకో, తర్వాత నేను నీకు దొరకను.
ఏంటి?
మా బావ నాకు పెళ్లి సంబంధం మాట్లాడుతున్నాడు, తర్వాత నీ ఇష్టం.
ఈ చీవిడి ముఖం చేసుకోవడానికి ఎవడొస్తాడో నేను చూస్తాను. వచ్చాడనుకో ఇంకడు చచ్చాడే.
ఏం చేస్తావు? అసలు నేను ఈ సున్నుండ మొహాన్ని చేసుకుంటేగా.
ఏంటి నిన్ను?
ఆయనతో నేను మాట్లాడతాను, నేను చూసుకుంటాను.
లోపలికి రావచ్చుగా.
మీ బావ ఫిక్స్ చేసిన పెళ్లికి వస్తా.
ఏంటక్క పొద్దున ఈ కార్యక్రమం పెట్టుకున్నావు?
రోజు క్లీన్ చేయాలనుకుంటున్నానే, అది ఈ రోజు కుదిరింది.
సుహాసిని, నువ్వు ఆ నాగరాజ్ బైక్ ఎక్కి తిరుగుతున్నావేంటి?
చిన్నప్పుడు ఉప్పు ఉప్పునే అతని వీపెక్కి తిరిగేదాన్ని, ఇప్పుడు బైక్ ఎక్కి తిరుగుతున్నాను.
నువ్వు వాడితో తిరిగితే మన పరువేం కావాలి?
నాగరాజ్ అంత పరువు తక్కువ పనేం చేయలేదే.
పెళ్లి కావాల్సిన దానివి, నువ్వు అతనితో తిరగడానికి వీల్లేదు.
అది చెప్పడానికి నువ్వెవరు?
నీ బావని, నీ మంచి చెడ్డలు చూడాల్సిన వాణ్ణి. నిన్ను రెండో పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను.
నీ బ్రెయిన్ ఏమన్నా చెడిపోయిందా? నువ్వు నన్ను పెళ్లి చేసుకోవడం ఏంటి?
మీ అక్కని పెళ్లి చేసుకుని 10 ఏళ్ళయింది, కానీ ఇంతవరకు పిల్లలు పుట్టలేదు. ఇంక పుట్టరని డాక్టర్లు చెప్పేశారు. ఇంకో పెళ్లి చేసుకోమని తనే సలహా ఇచ్చింది. కోట్లు సంపాదించాను, వేరే ఎవరినో ఎందుకు చేసుకోవడం, నీ చెల్లెల్నే పెళ్లి చేసుకుంటానని చెప్పాను. అందుకు తను ఒప్పుకుంది.
నువ్వు రెండో పెళ్లి చేసుకోవడానికి మీ ఆవిడ ఒప్పుకొని ఉండొచ్చు, కానీ రెండో పెళ్ళంగా రావడానికి నేను ఒప్పుకోను.
ఒప్పుకోకేం చేస్తావు?
నేను లా చదువుకుంటున్నాను. నీ అతి తెలివితేటలు నా దగ్గర సాగవు. నీకు నిజంగా పిల్లల మీద అంత మోజుంటే ఎవరినైనా తెచ్చి పెంచుకో. అంతేగాని రెండో పెళ్లి చేసుకోవడానికి మాత్రం ట్రై చేయకు. అందుకు మా అక్క ఒప్పుకున్నా నేను నిన్ను చేసుకోనివ్వను. Be careful.
ఏంటి అంకుల్ ఎక్కడి వరకు వచ్చింది?
రావయ్యా, ఎలాగైతే నేను మొత్తానికి మీ అక్క పెళ్లి చేసి మీ నాన్న పేరు నిలబెట్టావు, నువ్వు కూడా పెళ్లి చేసుకున్న ఓ ఇంటివాడివైతే నేను చాలా సంతోషిస్తాను.
అప్పుడే నా పెళ్ళికి తొందరే ఉంది అంకుల్. ఇంకా డిగ్రీ పూర్తి చేయాలి, పైగా వెనకాల చెల్లెలుందిగా.
అంటే నీ చెల్లెలు పెళ్ళయ్యేంతవరకు చేసుకోవా? అయితే నేను ఇంకెవరినైనా చేసుకుంటా.
చేసుకుంటా, చేసుకో చేసుకో చేసుకో.
ఇదేమిటి పెళ్లి క్యాసెట్లో రాస్తారోకో వస్తుంది? ఓ, ఆ క్యాసెట్ మీదే పెళ్లి రికార్డ్ చేసి ఉంటారు.
ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళకపోతే నేనే ఆత్మహత్య చేసుకుంటాను.
జగదీష్ ఎక్కడా?
హోమ్ మినిస్టర్ గారింటికి వెళ్ళారు.